యేసుక్రీస్తు నామమున సమృద్ధి జీవం తరపున మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మనం వాక్య సందేశంలోనికి వెళ్దాం. కీర్తనల గ్రంథం 147వ అధ్యాయం 13వ వాక్యం ఒకసారి చదువుకుందాం.
ఆయన నీ గుమ్మముల గడియలు
ఆయన నీ గుమ్మముల గడియలను బలపరిచి ఉన్నాడు.
బలపరిచి ఉన్నాడు. నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు.
మీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు.
నీ సరిహద్దులలో సమాధానము కలుగచేయువాడు ఆయనే.
మీ సరిహద్దులలో సమాధానము కలుగు చేయువాడు ఆయనే.
మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే.
మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే.
ఆయనే.
దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక. ఈ లోకములో సమాధానము ఎలా దొరుకుతుంది అంటే, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికినప్పుడు నీకు సమాధానం కలగద్ది. ఆయనను వెతకపోయినప్పుడు నీ కుటుంబంలో అసమాధానం, అంటే నెమ్మది లేని జీవితము, పాపపు క్రియలు, పాపపు తలంపులు, పాపపు ఆలోచనలు, లేకపోతే దేవునికి హేయమైన క్రియలను నువ్వు జరిగించుకుంటూ పోతూ ఉంటావు. కానీ మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచాలని ఆయన ఇష్టపడుతుంటున్నాడు. కానీ దేవుని యొక్క శిష్యులు కూడా ఒక మాట అంటున్నారండి, ఉపమాన రీతిగా ఏమంటున్నారంటే, ఈ యొక్క భూమి చాలా సమృద్ధిగా పంటలను ఇచ్చేది. ఈ భూమిలో విత్తనం వేసినప్పుడు సమృద్ధిగా ఆహారము కలిగినదని యేసు ప్రభుతో అన్నప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, ఆకాశం వైపు కన్నులెత్తి మీరు ఆకాశంలో ఉంచిన సమృద్ధి జీవాన్ని మీరు పొందుకోవాలంటే మీరు కోతెంతో విస్తారముగా ఉంచున్నది మీ కంటికి కనపడటం లేదంటున్నాడు. కానీ ఆ భూమి సారవంతమైన భూమిగా ఉండడమే కాదు, దాని యొక్క ఫలాలు పొందాలని దేవుడు ఆశపడుతున్నాడు. కానీ ప్రియ సంగమా, ఈ యొక్క సంవత్సరంలో, ఈ నెలలో, ఈ అక్టోబర్ మాసంలో అడుగుపెట్టున్న నీ జీవితంలో మంచి గోధుమ వలె, మంచి సమాధానం కలిగిన కుటుంబం వలె, ఆత్మీయ ఫలాలు కనగలిగిన నీ కుటుంబము వర్ధిల్లింప చేయటానికి ఈ యొక్క అక్టోబర్ మాసంలో మరొకసారి దేవుడు నీకు ఆయుష్కాలం, ఆరోగ్యం ఇచ్చింటున్నాడు. అంత మాత్రమే కాదు, ఈనాటి యువతరం చాలా దేవునికి దూరముగా, లేకుంటే సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా వారు బ్రతికే బ్రతుకు చాలా దుస్థితిగా ఉంటున్నది. పాపానికి పరిగెడుతుంటున్నారు. దేవుడు మాటలు అంటున్నది, ఇరుకు మార్గంలో ప్రయాణించేవారు కొద్ది మంది అయినప్పటికీ విశాల మార్గంలో ప్రయాణించేవారు అనేక మంది అంట. ఈ లోక యాత్రలో యవనస్తులు, స్త్రీలు, పురుషులు, పెళ్ళైన వారు, లేకపోతే వివాహేతర సంబంధాలు కలిగి దేవుణ్ణి, నామాన్ని దూషణ పాలు చేస్తుంటున్నారు. నీకు సమాధానం కలగాలంటే ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని నువ్వు వెతికినప్పుడు నీకు సమాధానం కలుగునుగాక. ఈ అక్టోబర్ మాసములో నీ కుటుంబానికి మంచి గోధుమ వలె నిన్ను వర్ధిల్లింప చేయునుగాక. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మహాఘనుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతులు చెల్లిస్తుంటున్నాం ప్రభా. అయా, నువ్వు ఇచ్చిన అయా ఈ యొక్క మంచి తరుణాన్ని బట్టి నీకు వందనములు. ఈ అక్టోబర్ మాసములో తండ్రి, అయా మేము కలిసి అయా నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తుంటున్నాం. అయా, నీ చిత్తమైతే తండ్రి, అయా మా యొక్క సరిహద్దులను విశాలపరిచి, అయా మాకు రావాల్సిన ఆ మంచి శ్రేష్టమైన ఆ క్రియలను తండ్రి నువ్వు మాకు అనుగ్రహిస్తుంటున్న దేవా నీకు వందనములు. అట్టి కార్యము నూతనపరచండి. ఈ వాక్యం వింటున్న ప్రతి అయా హృదయముతో మీరు మాట్లాడండి, జీవింపచేయండి. అక్టోబర్ మాసంలో అడుగుపెట్టిన నీ బిడ్డలకి తండ్రి సమాధానము, నెమ్మది, ఆరోగ్యము, వారి పిల్లలు ఆశీర్వదింపబడుదురు గాక తండ్రి. వారి కుటుంబాలు ఆశీర్వదింపబడును గాక తండ్రి. వారి ఉద్యోగ జీవితంలో పరిపక్వత కలిగి ఆశీర్వదింపబడుదురు గాక తండ్రి. అట్టి కార్యములు జరిగించమని యేసు అతి దివ్యనామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.